హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూన్ 6వ తారీఖు శుక్రవారం రోజు వ్లాగ్ అండి. నేను వచ్చేసి ఈ వీడియోని అయితే జూన్ 16వ తారీఖున అయితే ఎడిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ 10 డేస్ కూడా వ్లాగ్స్ అయితే నేను ఏమీ పోస్ట్ చేయలేదండి. ఓన్లీ షార్ట్ వీడియోస్లో ఛానల్లోనే డైలీ ఒక 3 షార్ట్ వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ వచ్చాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే చేయలేదన్నమాట. అయితే అనుకున్నాను ఒక 10-20 డేస్ లాంగ్ వీడియోస్ ఏం పెట్టకుండా ఉందామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఎందుకనంటే కనుక ఎగ్జామ్స్ అయితే ఉన్నాయండి. అంటే ఒకటే ఎగ్జామ్ ఉంది, డిఎస్సికి అయితే ప్రిపేర్ అవుతూ ఉన్నానని చెప్పేసి ఇంకా వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు. కానీ ఎప్పుడైతే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి అన్నారో నాకు ఇంకా అనిపించట్లేదు అనమాట. అంత ప్రిపరేషన్ అదంతా కూడా ఏమీ అనిపించట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్ అయితే ఈ రోజు నుంచి అయితే డైలీ వస్తాయండి. నేనైతే వ్లాగ్ ఎడిట్ చేసేదంతా జూన్ 16th అయితే ఎడిట్ చేస్తున్నాను. కానీ మీరు ఈ వ్లాగ్ వచ్చేసి జూన్ 17th మంగళవారం రోజు అయితే చూస్తారు. ఇంక ఇక్కడ మా చెట్టు సీతాఫలాలు అయితే అన్నీ కోస్తూ ఉన్నాం అనమాట. చాలా సీతాఫలాలు అయితే అయిపోయినాయండి. కొన్ని అయితే చెట్టుకే ముగ్గిపోయినాయి అనమాట. అవి కోసేటప్పుడు కింద అయితే పడిపోయి పగిలిపోయినాయి. కొన్ని అయితే రామచిలుకలు ఉంటాయి కదా, అవన్నీ కొట్టేయడం వల్ల సగం సగం అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కోస్తాము. ఇంకా చెల్లి అయితే ప్లేట్ పట్టుకుని అయితే కూర్చుంది. ఇంకా మేమైతే కోసేసి ప్లేట్లు అయితే వేసేస్తున్నాం అనమాట. ఇంకా అప్పుడు డాడీ మాకు హెల్ప్ అయితే చేశారు. మేము కొన్ని కాయలు అయితే నేను కోసేసాను, కొన్ని కాయలు వచ్చేసరికి డాడీ అయితే హెల్ప్ చేశారనమాట. ఇంకా డాడీ అంతా వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంట్లోకి వచ్చామండి. ఆ పగిలిపోయిన కాయలు ఏవైతే ఉన్నాయో అవి మేము తినలేదనమాట. చిలకలు కొట్టేసాయి కదా, మళ్ళీ ఎందుకు తినమని చెప్పేసి అయితే వదిలేసాం అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ మేము అప్పటికి టిఫిన్ ఏం చేయలేదండి. మా మహిగాడు చెల్లి అయితే టిఫిన్ లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా వాళ్ళు స్నాక్స్ అయితే తినేస్తున్నారు. ముందు రోజుతే ఇడ్లీ బ్యాటర్ అయితే ఉందండి, ఇంకా దాంతోనే అట్టయితే వేసేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట. సీతాఫలాలు అవి కోసాము, అలాగే కొంత పిండే ఉంది, దాంతో అయితే అట్టు వేస్తాను అనేది సరే అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాను. బ్యాక్గ్రౌండ్లో కొంచెం టీవీలో మ్యూజిక్ ఏదో వస్తుందని చెప్పేసి అయితే ఏ వాయిస్ అయితే నేను మ్యూట్ చేసేసి నేనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ అట్టు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఒక పక్కేమో చెల్లేమో టీ పెట్టేసింది అనమాట. ఇంక ఇక్కడ అట్టు అయిపోతే మా మయ్యగారికి తినిపించేసాక ఇంకా నేను కూడా అయితే తినేస్తున్నాను అనమాట. చట్నీ కూడా ఏం చేయలేదండి, జస్ట్ ఈ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడితోనే తినేసాము. మా మయ్యగాడేమో అక్కడ కూర్చొని తింటా ఉన్నాడు. ఇంకా శుక్రవారం కదండి, అందుకని చెప్పేసి ఇంటి సైడ్ ప్రతి శుక్రవారము ఒక అంకుల్ అయితే వస్తూ ఉంటారనమాట. ఈ అంకుల్ దగ్గర అన్ని రకాల సరుకులు ఉంటాయని చెప్పేసి ముందు చాలా వీడియోస్లో అయితే చెప్పాను. ఇంకా అంకుల్ అయితే వచ్చారు. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్ అవి తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాను, కానీ నాకు కావాల్సిన సైజ్ అయితే దొరకలేదనమాట. మేము యూస్ చేసే సైజు అంటే మేము చెల్లెలందరూ యూస్ చేసే స్టిక్కర్ ప్యాకెట్ సైజ్ వచ్చేసి P8, కానీ అక్కడ P9 అవి ఉన్నాయని చెప్పేసి అవి అయితే తీసుకోకుండా ఆ అంకుల్ దగ్గర సున్నుండలు అయితే బాగా తీసుకొస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి అవి అయితే తీసేసుకున్నాను. ఇంకా నేనైతే తినేసిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంకా ఇక్కడ గిన్నెలు కడిగిన ప్లేస్ కూడా మంచిగా అయితే వాష్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఫాస్ట్గా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసి వంట పని అంతా కూడా అయితే స్టార్ట్ చేస్తానండి. డాడీ అయితే చెప్పారన్నమాట, నేను భోజనానికి రాను, ఫంక్షన్ ఏదో ఉందని అయితే చెప్పారనమాట. ఇంక ఇక్కడ మాకోసమే అని చెప్పేసి అరటికాయలు అయితే తీసుకున్నాను. ఎన్ని ఒక 20 రూపీస్కి 3 కాయలు ఏమో ఇచ్చినట్టున్నారు. ఇంకా అవి అయితే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా కర్రీ పని అయితే చూద్దాం అని చెప్పేసి, కొంచెం రైసే కదండి, ఇంకా నేను నాకు కావాల్సిన కూరగాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకునే లోపు ఇంకా రైస్ అయితే అయిపోయిందనమాట. రైస్ అయితే ఉంచేసి పెద్ద బర్నర్ మీద నుంచి చిన్న బర్నర్ మీదకి అయితే మార్చేసి ఇంకా అరటికాయ ఫ్రై కూడా చేస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అది ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియో అయిన తర్వాత వెళ్ళైతే చూడండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత మా మైకడైతే కూడా స్నానం అయితే చేపించానండి. ఇంకా వాడైతే అన్నం పెట్టేయమని చెప్పేసి అయితే అడిగాడు. ఇంక మా మహిగడు ఏమనుకుంటాడంటే ఇది అరటికాయ ఫ్రైని పొటాటో ఫ్రై అని కూడా చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. వాడికి పొటాటోస్ అంటే బాగా ఇష్టము. ఇంక ఈ అరటికాయ ఫ్రైని కూడా నేను పొటాటో అని చెప్పేసి వాడికి చెప్పేసరికి ఇంక వాడు ఈ పొటాటో ఫ్రైయే అని చెప్పేసి అనుకుని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తాడనమాట. ముందు వాడికి పిలకలు అయితే వేసాను, ఇంకా అందుకని చెప్పేసి చుట్టూ అంతా ఇలా అయితే ఉందనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను కదా, నేను కొంచెం అంతా క్యారెట్ పికిల్ అయితే ఉందనమాట. ఇంకా అదైతే వేసేసుకుని నేను కూడా భోజనం అయితే చేసేస్తున్నాను. చక్కగా ఏసీ అంతా ఆన్ చేసేసుకుని అయితే తినేస్తున్నాం అనమాట. అప్పుడు నేను ఈ వ్లాగ్ షూట్ చేసే అదంతా టైంకి వచ్చేసరికి అప్పుడు ఎండలు అయితే బాగున్నాయండి. డాడీ ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా డాడీ అక్కడ నుంచి వచ్చేసరికి ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు నాకు మా అమ్మాయి గారికి. ఇద్దరం అయితే తినేసాము. మా అమ్మాయి గారు అయితే తినేసి పడుకున్నాడు కూడానండి. అప్పటికి టైం వచ్చేసి పావు తక్కువ 3 అయితే అవుతుంది. ఇంకా భోజనం అంతా అయిపోయిన తర్వాత మా అమ్మాయి గారు పడుకున్న తర్వాత మా నానమ్మ వాళ్ళ చెట్టుకి కాసిన మ్యాంగోస్ అన్నీ నేను ఒక బియ్యం సంచిలో వేసి అయితే మొగ్గ పెట్టాను కదా, ఇంకా అందులో ఒకటి మంచిగా అయిందంటే ఇంకా నేను అదంతా వాష్ చేసేసుకుని అయితే తినేస్తున్నాను అనమాట. మీకు మ్యాంగోస్ కట్ చేసుకుని తినడం ఇష్టమా, లేకపోతే ఇలాగా ఒక సైడ్ అంతా చిల్లు పెట్టేసుకుని ఆ చిల్లులోంచి వచ్చేదంతా తాగేసేది ఇష్టమా అయితే కమెంట్ చేయండి. మా చెట్టుకి కాసేవి రసాలు కాకుండా అలాగని మామూలుగా కట్ చేసుకుని తినే కాయలు కాకుండా మీడియంలో ఉంటాయన్నమాట. చక్కగా పీచు అదంతా పట్టేసి ఉంటుంది. తినేసిన తర్వాత పీచు అంతా పీక్కోవడమే ఒక పెద్ద పని అయిపోతుంది అనమాట, పళ్ళల్లో ఇరుక్కుపోయింది. ఇంక ఇక్కడ అయితే చాలా బాగుంది. మా మహిగాడు పడుకున్న తర్వాత నేనైతే తింటూ ఉన్నాను. మా మహిగాడు అయితే మ్యాంగోస్కి ఇంకా అలవాటు అయితే పడలేదండి. వాడికి మ్యాంగోస్ అంతగా నచ్చట్లేదు అనుకుంటా, తినట్లేదు. ఇంకా వాడు తినట్లేదు, నేనే తినేస్తున్నాను అనమాట.
తినేసానండి. ఇంక ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చానమాట. రేపు దోశల కోసం అని చెప్పేసి నానబెడదామని ఇంక ఇక్కడ రైస్ ఇంకా మినపప్పు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు దోశలకైతే వేసేస్తాను.
ఇదిగోండి రైస్ ఇంకా పప్పు అయితే కడిగేసాను. ఇంకా వీటిని ఒక సైడ్కి అయితే పెట్టేసాను. ఇంకా డాడీ అయితే ముందు రోజు అంటే నైట్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ అయితే సర్దలేదు. ఇంక ఇవన్నీ కూడా ఒక దానిలో సర్దేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నేనైతే కొంచెం డ్రింక్ అయితే బయట పెట్టుకున్నాను, మరీ కూలింగ్ ఎక్కువ ఉంది తగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇది చల్లగైన తర్వాత అయితే తాగేస్తాను. ముందు ఇవన్నీ కూడా సర్దేస్తాను అనమాట. ఈ డబ్బాలో ఆల్రెడీ ఉందండి, అది మొన్న తీసుకొచ్చిన పిండి. ఇంకా ఇదైతే ఇప్పుడు తీసుకొచ్చారు కదా, దీనికి పట్టదు నాకు తెలిసి. పట్టినంత వరకు అయితే వేసేస్తాను, మిగిలింది అలా కవర్లో ఉంచేస్తా. రేపు చేస్తాను, రేపు చేద్దాం అనుకుంటున్నాను చపాతీలు. ఈ రోజుకి దోశ పిండి వేసాను కదా, లేదు చెల్లెళ్ళు ఏమైనా అడిగితే సాయంత్రం చేస్తాను. పట్టించేసాను మొత్తం. ఇంక ఇది మినపప్పు డబ్బా. ఇంక ఇదైతే కందిపప్పు డబ్బా, దీనికి చిన్న డబ్బా తీసాను. ఇంకా రవ్వ అయితే ఓపెన్ చేయలేదండి, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఓపెన్ చేసుకుంటాను. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. ఫోన్ పడిపోయింది.
ఇది ఇప్పుడు తాగేయడమే.
ఇంకా వచ్చిన సరుకులన్నీ కూడా సర్దేసిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి కూర్చున్నానండి. ఈ లోపు మా మహిగాడైతే లేచాడు. అప్పటికి టైం వచ్చేసి 5:15 అలా అవుతూ ఉందన్నమాట. ఇంకా నేను కరెక్ట్గా టీ అయితే పెట్టుకున్నాను. ఆ టైంకి అయితే వాడు లేచాడు. ఇంకా కొంతసేపు వాడిని ఊరుకోబెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే టీ తాగేస్తున్నాను అనమాట. ఇంకా వాడు ఏడుస్తూ ఉన్నాడు, ఎందుకని చెప్పేసి టీ తాగడం ఆపేసి మరి వాడిని ఊరుకోబెట్టిన తర్వాత ఇంకా నేనైతే టీ తాగుతూ ఉన్నాను. వాడైతే నన్ను అలాగే చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడిని కూడా కొంచెం మొహమ్మద్ అంతా కడిగేసిన తర్వాత ఇంకా బయటకైతే తీసుకెళ్ళి ఈ పువ్వులు అయితే మంచిగా కాచేయండి, మా ఇంటి దగ్గరే ఉన్న కనకాంబరాలు అవి కూడాని వాడు అడుగుతూ ఉన్నాడు అనమాట, అమ్మ నాకు పువ్వులు కావాలని చెప్పేసి. ఇంకా నువ్వే కోసుకో అమ్మ అని చెప్పేసి అయితే వాడికి చెప్పాను. ఇంకా వాడు కోస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడ నేను మా చెట్టుకి కాసిన గులాబీ పువ్వులు ఇవన్నీ కూడా వాటికి అవే మాడిపోయినాయండి. అంటే మేము కొయ్యమన్నమాట, పువ్వులు ఎక్కువగా కోసి పెట్టుకోము. ఇంకా అవి అలాగే ఉంచేసేసరికి కొన్ని మాడిపోయేసరికి నేను వాటికి వచ్చిన కాళ్ళు అవన్నీ కూడా అయితే కట్ చేసేస్తున్నాను. కొన్ని పువ్వులు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, కొన్ని పువ్వులు అయితే కొంచెం వాడిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసాను. ఇంక ఇంటి దగ్గర ఒక అమ్మాయి మెచ్యూర్ అయితే అయిందని చెప్పేసి నానమ్మ అయితే వెళ్ళారు. మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు, కానీ నేను చెల్లి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా అక్కడ నుంచి నానమ్మ అయితే నానబాలు అయితే తీసుకొచ్చింది. మీకు తెలుసో లేదో మరి, నానబాలు అంటే కనుక అమ్మాయి పెద్దదైనప్పుడు ఇలా రైసు, కొబ్బరి అలాగే బెల్లం అయితే కలిపేసి నానబెట్టేసి అయితే ఇస్తారనమాట. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇదైతే తినిచ్చేవారు కాదు, మీరు తింటే పెద్దవాళ్ళు ఎవరు అని చెప్పేసి. కానీ అప్పుడు చాలా ఇంట్రెస్ట్ అనమాట తినడానికి. ఇంక ఇక్కడ నానమ్మ అయితే తీసుకొచ్చారు. ఇంకా తమ్ముడికి తింటావా తింటావా అని చెప్పేసి వాడిని కొంచెం సేపు అయితే ఏడిపించిన తర్వాత ఇంకా నేను మా మహిగడైతే కూర్చున్నాము. మా మహిగడికి అయితే అందులో ఉన్న బెల్లం ముక్కలు అయితే తీసిచ్చానండి. ఇంకా నేనైతే ఈ నానబాలు అయితే తినేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువేం కాదు, మా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వేసుకునేంత అయితే వచ్చాయి. ఇంక ఈలోపు చెల్లి అయితే బయటకైతే వెళ్ళొచ్చిందండి, కంప్యూటర్ క్లాస్కి వెళ్ళిందనమాట. ఇంకా తను ఈవినింగ్ వచ్చిన తర్వాత నూడిల్స్ అయితే తీసుకొచ్చింది. ఇంకా మా మహిగడైతే ఫుల్ హడావిడి చేసేసి ప్యాకెట్ అంతా కూడా ఓపెన్ అయితే చేసేస్తూ ఉన్నాడు. ఇక్కడ హడావిడి అయితే చేసేస్తున్నాడు అనమాట. ఇంకా నేను చెప్పాను నేను ఓపెన్ చేస్తాను, నువ్వు వెయిట్ చేయని చెప్పేసి ఇంకా నేను ఇక్కడైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఇంకా నూడిల్స్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను కానివ్వండి, నాకు అంత మంచిగా ఏం అనిపించలేదు. మరీ ఎక్కువ ఫుడ్ కలర్ వేసినట్టు మాడిపోయినట్టు అయితే అనిపించింది. ఇంకెక్కువ తినకుండా కొంచెం తక్కువే తిన్నామన్నమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే నానబెట్టుకున్నాను కదా రైస్, సారీ మినపప్పు అదంతా నానబెట్టుకున్నాను కదా. ఇంక ఇదంతా వాష్ అయితే చేసేసి గ్రైండర్లో అయితే వేసానమాట ఇడ్లీ కోసం అని చెప్పేసి. ఇంక ఇక్కడ పప్పు కడిగినప్పుడు నీళ్ళు అయితే వచ్చాయి కదండి, అవన్నీ కూడా ఒక బకెట్లోకి తీసి అయితే పెట్టాను, మొక్కలకు నీళ్ళు వేద్దాము అని చెప్పేసి అయితే. ముందు మొక్కలకి ఏం నీళ్ళు లేదండి, పువ్వులు అవి కోసినప్పుడు ఇంకా ఎలాగ పప్పు అది కడుగుతాం కదా, ఆ నీళ్ళే వస్తాయి. ఇవన్నీ కూడా ఒకేసారి అయితే వేసేద్దాం అని చెప్పేసి ఇంక ఇక్కడ పప్పు అది ఒక పక్క చూసుకుంటూ ఇంకొక పక్క అయితే వెళ్ళి మొక్కలకైతే నీళ్ళు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పప్పు అంతా వేసేసి వాటరు సాల్ట్ ఏమైనా కావాలంటే అవన్నీ కూడా వేసేసి మూత అయితే పెట్టేశాను. ఒక 5-10 మినిట్స్కి అయితే ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా దీని మీద మూత అయితే పెట్టేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇది ఎప్పటితో వ్లాగ్ కదా, నాకు అదంతా కూడా ఏం గుర్తులేదు సరిగ్గాని. ఇంకా నేను నానబెట్టింది అయితే ఇడ్లీకి కాదండి, దోశ కోసం అయితే వేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఏం తింటారని చెప్పేసి అనేసరికి మా ఇంట్లో వాళ్ళందరూ చపాతీ పిండి అయితే చూసారు కదా, ఇంకా చపాతీలు అయితే తింటామని అయితే చెప్పేశారనమాట. ఆల్రెడీ మార్నింగ్ చేసిన ఈ అట్కే ఫ్రై కర్రీ అయితే ఉందండి, ఇంకా కొంచెం అదైతే ఉంది. కొంచెం ఎగ్ ఫ్రై లేదంటే ఏమైనా చేసేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. కొంచెం అంత రైస్ కూడా మిగిలింది, ఆ రైసు చపాతీలు సరిపోతాయని చెప్పేసి ఇంకా పెట్టేశాను. మా ఇంటి దగ్గర నీళ్ళు అయితే వచ్చి చాలా రోజులు అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ పెట్టడానికి వాటర్ కూడా లేవన్నమాట, బయట నుంచి తీసుకొచ్చేవి అవి కూడా అయిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి అదొక కారణము, ప్లస్ ఇంట్లో వాళ్ళు చపాతీలు కూడా తింటానన్నారని చెప్పేసి ఇంకా చపాతీ పిండి అయితే కలిపేశాను అనమాట నేను.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి నైట్ 9 అయితే అయ్యిందనమాట. మా మహిగాడు, చెల్లి, డాడీ ఇంకా మా జోష్న కలిసి పెళ్ళికి అయితే వెళ్ళారు. మా మహిగడు కూడా వెళ్ళాడు అనమాట. దగ్గరలోనే పెళ్ళి అని చెప్పేసి ఇంకా మా మహిగడు వాళ్ళు రెడీ అవుతుంటే నేను వస్తానని చెప్పేసి అన్నాడని వాడిని అయితే తీసుకెళ్లారు. ఇంక ఇప్పుడైతే వంట ఏం చేయలేదన్నమాట, ఎందుకంటే మార్నింగ్ రైస్ అయితే ఉంది కదా, ఇంకా రైస్ అలానే ఉంచేసాను. ఆ రైస్ అలానే ఉంది, మార్నింగ్ చేసిన కర్రీ కూడా అలానే ఉంది. చపాతీలు నేను ఇలా పామేసాను కూడా, అదే చపాతీలు చేసేసాను కూడానే. చేసేసిన తర్వాత డాడీ చెప్పారనమాట నేను పెళ్ళికి వెళ్తున్నానని చెప్పేసి. ఇంకా చపాతీలు అన్నట్ల మీద పొడిపిండి ఇలా ఇలా చల్లేసి అయితే వాటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రేపు పొద్దునకే మాకు అదే అనమాట టిఫిన్ అయితే వచ్చేసి దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అది ఎల్లుండికి అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను చెల్లి అయితే రైస్ తినేస్తాము. ఇప్పుడైతే అదనమాట. ఇల్లంతా చాలా చిరాగ్గా చేయిస్తారు, పెళ్ళికి వెళ్తున్నారు కదా, ఇంకా హడావిడి హడావిడి చేసేసి ఇల్లంతా చిరాగ్గా అయితే చేస్తారనమాట. ఆ ఇల్లంతా కొంచెం అంతా క్లీన్ చేసేసుకుని నేను ఉన్న రైస్ ఇంకా కర్రీ వేసుకుని అయితే తినేస్తాను. నాకైతే చపాతీ తినాలని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంది. ఇంకా ఎలాగా చపాతీలు ఆల్రెడీ పామేసా అంటే చేసేసి ఉంచేసాను కాబట్టి ఇంకా అవి అయితే ఒకటి కాల్చుకుని అయితే తినేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ నూడిల్స్ కూడా తెచ్చింది చెల్లి, ఆ నూడిల్స్ అయితే తిన్నాం కదా. నాకు ఎక్కువగా ఏం తినాలనిపించట్లేదు, జస్ట్ ఒక చపాతీ అయితే చేసుకుని తినేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు ఇల్లంతా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుని ఇంకా అప్పుడు భోజనం అయితే చేసేస్తాను. చూపిస్తాను చూడండి ఇల్లంతా ఎలా ఉందో. మా మహిగడ ఆడుకున్నవి, చెల్లాలు వెళ్ళేటప్పుడు అంతా పీకేసినవి ఇవన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి బెడ్. మా మహిగడ స్నానం చేసిన తర్వాత మా చెల్లాళ్ళు డాడీ అందరూ తలదూకున్న తర్వాత టవల్స్ కానీ ఒక పార్సిల్ అయితే వచ్చింది. ఆ కవర్స్ ఇవన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. ఇంక ఇదిగోండి మా మహిగడ ఆడుకున్నాడు అనమాట. చపాతీలు చేశాడు, అలాగే డాక్టర్ కిట్తో ఆడుకున్నాడు. ఇవన్నీ కూడా పీకేసి అయితే ఇక్కడే వదిలేశాడు. ఇవన్నీ అయితే ఇలానే ఉన్నాయి. హాల్ కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఇక్కడంతా డాడీ తీసిన బట్టలు డాడీ ఇక్కడ వేసేసారనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి అయితే సర్దేసుకోవాలి. ఇంకా చూపిస్తాను చూడండి నేను చపాతీలు చేసేసి ఎలా చేసి పెట్టాను అనేది.
ఇంకోండి చపాతీలు చేసేసి పొడిపిండి అయితే చల్లేసి ఇలా పెట్టేశాను. ఒకదాని మీద ఒకటి వేసేసి ఇంకా వీటిని ఇలా తీసేసి పొద్దున్న ఈ పిండి అంతా దులిపేసి ఇంకా చపాతీలు కాల్చేయడమే. ఇదిగోండి ఈ ఇల్లంతా నీట్గా తుడిచేయడం అంతా అయిపోయింది. ఇంకా బెడ్ కూడా నీట్గా అయితే ఆర్చేసామన్నమాట. ఇంకా కొత్త బెడ్షీట్స్ అన్నీ ఇంకా వాష్ చేయలేదు, ఇంకా అందుకని చెప్పేసి పాతది ఉన్నదే వేసాను. ఇంక ఇల్లంతా కూడా అయితే నీట్గా తుడిచేసాను అనమాట. ఇంకా టైం వచ్చేసి 9:10 అయితే అయ్యింది. నేను ఇక్కడ చపాతీ అయితే చేసేసి తెచ్చేసుకున్నానండి. చపాతీ కొంచెం అంత రైస్ వేసుకున్నాను, పెరుగు వేసుకుని తిందాం అని చెప్పేసి. ఇంకా ఈ అరటికాయ ఫ్రై అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నా భోజనం అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఎడిటింగ్ వర్క్ ఉంది, అదంతా కూడా మా మహికాలు వాళ్ళు వచ్చేసేలోపు నేనైతే ఫినిష్ చేసేసుకుంటాను. నా ఎడిటింగ్ వర్క్ అంతా కూడా అంతా ఫినిష్ అయితే చేసుకుంటాను. ఒక 2 షార్ట్ వీడియోస్, ఒక లాంగ్ వీడియో అయితే రెడీ చేసుకోవాలి రేపు గురించి అనమాట. అంతే. ఇప్పుడు భోజనం అయిన తర్వాత ఏమైనా పని ఉందంటే కనుక అదొక్కటే పని ఉంది. ఇంకా గిన్నెలు కడిగేది అంటే ఇప్పుడు నేను భోజనం చేసిన ప్లేటు, ఇంకా అన్నం ఉన్నది, కర్రీ చేసింది ఇవే అనమాట. రేపటి గురించి అన్నీ కూడా రెడీగానే ఉన్నాయి కాబట్టి ఇంకా వేరే పని ఏం లేదు. జస్ట్ ఎడిటింగ్ అంతా చేసేసుకుని కొంచెం చిన్న చిన్న పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుని పడుకోవడమే అనమాట. అదంతా మీరు చూస్తారనుకోండి. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాను నేను.
ఇక వీళ్ళందరూ పెళ్ళికైతే వెళ్ళి మంచిగా తినేసి అయితే వచ్చారు కదండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే థమ్స్అప్ తీసుకొచ్చారు. ఇంకా మా మామయ్య గారు కూడా వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఇంకా అందరం కూడా ఒక్కొక్క గ్లాస్ థమ్స్అప్ అయితే తాగేసామండి. ఇంకా పిండి అయితే ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే చపాతీలు ఆల్రెడీ చేసి ఉంచాను కదా, అవైతే మార్నింగ్కి చేసేద్దాము, ఇది ఒక రోజంతా పులిసిపోతే నెక్స్ట్ డేకి ఉండదు కదా అని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.